ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ బాగుంది. మీనాక్షి చౌదరి ఎందుకుందో తెలియదు. రమ్యకృష్ణ మెయిన్ రోల్లో ఉంటుంది కానీ క్లైమాక్స్ వరకు రమ్యకృష్ణ నుంచి పెద్ద పవర్ఫుల్ డైలాగ్స్ ఉండవు. ఇంకా పోతే డైలాగ్స్ కూడా పెద్దగా ఏం లేవు. మాట్లాడితే కార్ జీప్ వేసుకుని హైదరాబాద్ సార్ గుంటూరు నుంచి. ఇంత ఈజీగా రావచ్చు వెళ్ళొచ్చు అని నాకు ఇప్పటిదాకా తెలియదు.
మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యిందండి.
అంటే క్లైమాక్స్ వరకు మా మదర్స్ కొద్దిగా ఎంతో కొంత యావరేజ్ ఆడుతున్నాను. అంటే బ్రేక్ ఈవెన్ వరకు ఈ స్క్రీన్లు ఎక్కువ పెంచడం, వేరే సినిమా స్క్రీన్లు ఇవ్వకపోవడం వల్ల ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ రావడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తారు. బట్
హనుమాన్ బాగుందా, ఇది బాగుందా?
అలా హనుమాన్ చాలా బాగుంది అన్న. హనుమాన్ అయితే మళ్ళీ మరి రిపీటెడ్ షోస్. ఇది మాత్రం కొద్దిగా స్లో ఉంది, అది కూడా బిలో యావరేజ్ ఉంది మూవీ కూడా. అండ్
అజ్ఞాతవాసి బెటర్ అంటున్నారు.
లేదన్న, పవన్ కళ్యాణ్ సినిమాకి ఆ సినిమాకి ఎంత డిజాస్టర్ టాక్ వచ్చిందో ఈ సినిమాకి నెగిటివ్ టాక్ వస్తుంది. సో అది బెటర్ ఇది బెటర్ అని చెప్పలేము. త్రివిక్రమ్ కాంబోలో ఇప్పుడు ఫ్రాంక్గా చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ కాంబోలో థర్డ్ సినిమా అజ్ఞాతవాసి ఫ్లాప్ అయింది. మహేష్ బాబుకి థర్డ్ సినిమా ఇది ఫ్లాప్ అయింది. థర్డ్ సినిమా హిట్ అంటే ఎవరికైనా అయ్యిందంటే ఆ త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబోనే అంతే. అల వైకుంఠపురం తర్వాత త్రివిక్రమ్ మార్క్ తన పడిపోయింది, ఎక్కడా కనిపించట్లేదు.
కానీ ఇమోషన్స్లో లేపాడు త్రివిక్రమ్. అతని స్టైల్ క్యారెక్టరైజేషన్ అంతా ఉంది. I think Prakash Raj and Ramya Krishna have lifted it. And ఎప్పుడైతే మహేష్ బాబు మెయిన్ విలన్తో ఎక్కువ తారసపడతాడో ఆ సినిమా ఎప్పుడు సూపర్ హిట్ అవుతుంది. సో ఒక్కడు తర్వాత అన్ని కన్ఫరంటేషన్ సీన్స్ ఉన్నాయి ప్రకాష్ రాజ్తో. So that makes it a very good winner.
Highlights ఏమున్నాయి సార్?
It's a family movie. Lot of women audiences will be attracted. And I think Mahesh మేనరిజమ్స్లో కొత్త లెవెల్ చూపించాడు.
కామెడీ ఎలా ఉంది?
కామెడీ చాలా బాగుంది. ఒక 2-3 స్టంట్ సీక్వెన్సెస్లో కూడా కామెడీ టైమింగ్తో త్రివిక్రమ్ స్టైల్లో సెట్ ప్రాపర్టీస్ యూజ్ చేసి ఎలా చేయొచ్చో చూపించారు. సో హైలైట్స్ మీకు Mahesh Babu acting and the scenes between Prakash Raj and Mahesh Babu and last scene with Ramya Krishna, mother and son లాగా.
హైలైట్స్ ఏమున్నాయి సార్?
సో ఇది కీర్తి కిరీటాలు సినిమా నవల బేసిస్ అన్నారు కదా, దానికి 100% జస్టిస్ చేశాడు త్రివిక్రమ్.
అవునా? డైరెక్షన్ ఎలా ఉందండి త్రివిక్రమ్?
డైరెక్షన్ చాలా బాగుంది. సినిమా అసలు ఇంకా ఇంకొక ఫైట్ ఉంటుందేమో, ఇంకొక ఉంటుంది అనంగా సడన్ గా లాస్ట్ మినిట్లో ఆపేస్తాడు త్రివిక్రమ్. ఆ టచ్ ఇచ్చాడు, చాలా బాగుంది. It's going to be, it will run for a long time. Yeah, thank you.
కారం మిరపకాయలు వ్యాపారం చేస్తారన్న ఒక థింక్ తప్ప ఏమీ లేదు సినిమాలో. సో ఒక రొటీన్ స్టోరీ, ఒక routine screenplay, boring screenplay, routine screenplay అయినా కొంచెం ఎంగేజింగ్ ఉంటే మనం చూస్తాం. బట్ ఒక స్లో నరేషన్ అనమాట. బాబు వచ్చిన ప్రతిసారి అయితే మేము ఎంగేజ్ చేసాం, బాగా నవ్వుకున్నాం, ఎంజాయ్ చేసాం బాబు వరకు అయితే. కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు నిజంగా చెప్తున్నాను, నిజంగా ఫ్యాన్స్ హైప్ వాడుకుని సినిమా తీశారు. ఇంకా నాగవంశీ గారు ఏ నమ్మకంతో అంటే ఏ నమ్మకంతో అయినా మరి అంత కాన్ఫిడెంట్గా మీరు ఏం రాస్తే రాయండి, ఆ సినిమా బ్లాక్ బస్టర్, బాహుబలి రికార్డులు దగ్గర చేసి పెడతాం అన్నారు. అది నాకైతే అర్థం కాలేదు నిజంగా. సినిమా అక్కడ ఆ మాట్లాడవలసిన సినిమా అయితే కాదు అది.
సో ఒకటి చెప్తున్నా, బాహుబలి రికార్డులు కాదు కదా, ఏ రికార్డులకి దగ్గరికి వెళ్దో. సినిమా హైలైట్స్ అంటే మహేష్ బాబు గారు ఒక్కడండి, మహేష్ బాబు ఒక్కడే. అది కామెడీ అవ్వచ్చు, ఫైట్ అవ్వచ్చు, ఆయన ఆ బాడీ లాంగ్వేజ్ కావచ్చు. కొత్త మహేష్ అయితే చూపించాడు, 100కి 200 ఎఫర్ట్ పెట్టాడు. మహేష్ బాబుని ఎక్కడ తప్పన్ను, ఆయన అయితే చాలా బాగా యాక్టింగ్ చేశాడు. ఇంతవరకు ఏ సినిమాలో నేను అంత యాక్టింగ్ చూడలేదు, అంత యాక్టివ్గా నటించడం కూడా చూడలేదు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే కలేజీ తర్వాత ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ అయితే ఉంది, బట్ కలేజీలో కూడా పోల్చలేకపోతున్నాను సినిమాని. ఆ రెండు కూడా చాలా బాగుంటాయి సినిమాలు. సో ఈ విధంగా చూసుకుంటే యావరేజ్ మూవీ అండి. స్టోరీ లైన్ ఏమీ లేదు, జస్ట్ ఏ ఒక రొటీన్ స్టోరీ. నెక్స్ట్ ఏమవుతుందో మనకు తెలిసిపోతుంది, అసలు సినిమా ప్లాట్ ఏంటో మనకు తెలిసిపోద్ది. కాకపోతే క్లైమాక్స్ వచ్చి ఒక సస్పెన్స్ అయితే బాగుంటుంది, అదైతే అందుకని యావరేజ్ అన్న. మదర్ సెంటిమెంట్ ఏదో ట్రై చేయాలనుకున్నారు, బట్ మదర్ సెంటిమెంట్ పెద్దగా రీచ్ అవ్వలేదని చెప్పొచ్చు, పెద్దగా రీచ్ అవ్వరు. నిజంగా చెప్తున్నాను, మేము తెల్లట్లు వచ్చి కూడా మేమైతే నిద్ర వచ్చేసింది అన్నంత బాధ అయితే మాకు అనిపించింది. నేనైతే డిసప్పాయింట్ అయ్యా. ఇంకో విధంగా చెప్పి శ్రీలీల తిరగ తీసేసింది, అది డ్యాన్స్ పరంగా యాక్టింగ్ పరంగా సూపర్ అనమాట. అలాగే బుల్లెట్ సాంగ్ అని చెప్పి ఒక 2 నిమిషాల సాంగ్ ఉంటుంది, అదిలో మహేష్ బాబు అండ్ శ్రీలీల సూపర్ చేశారు. సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే బాబు ఇరగదీశాడు, త్రివిక్రమ్ డిసప్పాయింట్ చేశాడు. ఓవరాల్గా movie average movie.
Hanuman హిట్టా Guntur Kaaram హిట్టా?
Hanuman blockbuster movie, biggest blockbuster movie, pan India movie. But దాంతో దీన్ని పోల్చకండి ప్లీజ్. సో ప్రతి ఒక్కరు సినిమా చూడండి.
సంక్రాంతి హిట్ అంటే
సంక్రాంతి హిట్ అంటే ఎన్ని వచ్చినా సరే నేను హనుమాన్ అని చెప్తాను. Thank you.
Mahesh గారు ఎలా ఉన్నారు?
మహేష్ గారు అదే చూస్తే సినిమా చూస్తే మహేష్ బాబు ఎఫర్ట్స్ కోసమే చూడాలి. యాక్టింగ్, డాన్స్ అంతా డాన్స్ కోసం చాలా కష్టపడ్డాడు. మహేష్ బాబు కోసమైనా చూడాలి సినిమా అంతే.
ఫైట్స్ ఎలానే మ్యామ్?
ఫైట్స్ బాగున్నాయి అన్న, కానీ త్రివిక్రమ్ మార్క్ ఏం పడలేదు సిగ్నిఫికెంట్ గా. జస్ట్ మాటల వరకు, డైలాగ్స్ వరకు బాగున్నాయి కానీ సిగ్నిఫికెంట్ మార్క్ ఏం పడలేదు త్రివిక్రమ్.
సినిమా లాగ్ అంటారు నిజమేనా?
లాగ్ అన్న అంటే హార్డ్ కోర్ ఫ్యాన్స్ కి మంచిగా అనిపిస్తుంది, కానీ మనం అంటే జనరల్ ఆడియన్స్ చూస్తే లాగ్ లానే అనిపిస్తుంది. క్లైమాక్స్ మదర్ సెంటిమెంట్ కొంచెం ఒక పావు గంట 20 నిమిషాలు వర్కౌట్ అయింది. ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చా? కొంచెం 3 గంటలు వెళ్ళి ప్రశాంతంగా ఉండి రావచ్చు అన్న. ఏం వల్గర్ సీన్స్ ఏం లేవు, బేసికల్లీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు మూవీ.
మేడం పాజిటివ్స్ ఏమున్నాయి మూవీలో?
పాజిటివ్స్ అంటే అదే చెప్పినా అన్న, Mahesh Babu acting, Mahesh Babu dance, slang కూడా చాలా బాగుంది, సూట్ అయింది మహేష్ బాబు.
అంటే మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా?
విన్నర్ హనుమాన్ చూసిందా చెప్తా అన్న, ఏది విన్నరా చూడలేదు ఇంకా హనుమాన్.
అంటే మదర్ సెంటిమెంట్ వర్కౌట్
అయింది, కొంచెం లైట్ గా అయింది, కానీ అది ఫస్ట్ నుంచే కొంచెం చేస్తుంటే బాగుండేది. సినిమా మధ్యలో నుంచి లాస్ట్ 15-20 మినిట్స్ ఉంది అంతే.
అంటే అత్తారింటికి దారే సినిమా చూసినట్టు ఉందంటారు మరి.
అస్సలు లేదు, అత్తారింటి దారేది అది వేరన్న, ఇది కాదు, సంబంధం లేదు దానికి దీనికి.
ఓకే.
అంతే.
మహేష్ బాబు లుక్స్ ఎలా అనిపించాయి? లుక్స్
మహేష్ బాబు గ్లామర్ ఇంకా అంతే, ఎంత ఏజ్ వచ్చినా మహేష్ బాబు గ్లామర్ మహేష్ బాబు మంచిగానే ఉన్నారు. డాన్స్ కోసం ఫైట్స్ బాగున్నాయి, ఫైట్స్ డాన్స్ అన్ని బాగున్నాయి అన్న.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి?
స్టోరీ లైన్ ఒక్కటే కొంచెం ఇంకా మంచిగా తీసుకుంటే బాగుండేది. త్రివిక్రమ్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి కదా, అంత రీచ్ అవ్వలేదు అనిపించింది. Thank you.
Mahesh Babu పండించాడు అసలు ఆ ఎమోషన్స్. త్రివిక్రమ్ రైటింగ్ వల్లనో మహేష్ బాబు యాక్టింగ్ వల్లనో అర్థం కాలేదు కానీ యాప్ట్ అంతే బ్రో. అసలు తమన్ మ్యూజిక్ కూడా చాలా పెద్ద ప్లస్ మూవీకి. కొన్ని కొన్ని షార్ట్స్ని ఎలివేట్ చేశాడు గురూజీ, ఇంకా ఎలివేషన్ ఇచ్చిండొచ్చు, బట్
కొంతమంది మహేష్ బాబుని పాడు చేస్తున్నారు అంటున్నారు డైరెక్టర్లు.
అస్సలు లేదు, అస్సలు లేదు.
రిపీటెడ్ మ్యూజిక్ ఉంది అంటారు అందరూ.
రిపీటెడ్ మ్యూజిక్ అంటారు కానీ మనకేం కావాలి, మనకి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి. ఆ సీన్కి యాప్ట్ ఉందా లేదా కావాలి.
కాదు ఏంటంటే ఈ మూవీ తర్వాత రాజమౌళితో కదా, మీ ఫ్యాన్స్ చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది అనుకుంటా మూవీ కోసం.
లేదు, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము ఈ మూవీని రిపీటెడ్గా చూసుకుంటాము. రాజమౌళి గారు, మహేష్ బాబు గారు ఎంత టైం తీసుకున్నా పర్లేదు, మాకు క్వాలిటీ అవుట్పుట్టే వస్తుంది. బట్ మాకు గురూజీ మటుకు వీరు వెయిట్ చేస్తారు అన్న ఫీలింగ్ని తీసుకురాలేదు మాకు.
ఇప్పుడు ఫ్యాన్ అనే పాజిటివ్గా చెప్తున్నారా పబ్లిక్?
ఎందుకంటే ఇండస్ట్రీ
లేదు లేదు, నేను ఫ్యాన్గా నేను జస్ట్ ఓన్లీ మాస్ మహేష్ బాబుని ఎక్స్పెక్ట్ చేశాను. నేను అవుట్ ఆఫ్ the box నేను ఎక్స్పెక్ట్ చేయలే. బట్ నాకేంటంటే ఆ ఎమోషన్ వైజ్గా మటుకు, బట్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ మీ మదర్స్తో చూడాల్సిన మూవీ ఇది. ఇదైతే డ్యామ్ షూర్.
ఇప్పుడు ప్రభాస్కి బాహుబలి ముందు మిర్చి ఒక పెద్ద బ్లాక్ బస్టర్. ఇప్పుడు అలా అనుకోవచ్చా? ఇప్పుడు రాజమౌళి ఫిలిం ముందు ఇది బ్లాక్ బస్టర్
సో దానికి దీనికి కంపారిజనే లేదు.
అంటే మళ్ళీ చాలా ఇయర్స్ పడుతుంది కదా చూడాలంటే.
బట్ పక్కా మూవీ అయితే బ్లాక్ బస్టర్, ఫ్యామిలీ ఆడియన్స్ కానీ లేడీ అందరికీ. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ మదర్స్తో వచ్చి చూడదగ్గ సినిమా గుంటూరు కారం. అది యాప్ట్. అసలు గుంటూరు కారము టైటిల్కి మహేష్.
అంటే మీకు మోస్ట్ ఏమంటే నచ్చిన సీన్ ఏది? బాగా ఇష్టపడే సీన్?
నాకు క్లైమాక్స్ షాట్ బాగా నచ్చింది.
Climax shot.
Climax shot బాగా నచ్చింది.
ఇప్పుడు త్రివిక్రమ్ 3 సినిమాలు తీసాడు.
డిసప్పాయింట్ చేసింది.
రేటింగ్ ఏమి ఇస్తారు మరి?
రేటింగ్ చెప్పడం కష్టం కానీ 5-6 out of 10 అంతే. Out of 10 అంతే. Thank
mother sentiment ఎలా ఉన్నాయి?
కొంచెం వర్కౌట్ అయిందన్న, కంప్లీట్గా వర్కౌట్ అవ్వాలా, చాలా కొంచెం అంతే.
మిక్స్డ్ టాక్ అంటున్నారు చాలా వరకు.
ఒప్పుకున్నాం, మిక్స్డ్ ఓకే. సో అంతే, దానికన్నా పెద్దగా లేదు.
పర్ఫార్మెన్స్ పరంగా ఎలా ఉంది?
అందరు బాగా చాలా బాగా చేశారు, పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నాయి. కానీ త్రివిక్రమ్ ఒక్కరే.
తమన్ మ్యూజిక్ ఎట్లుందన్న?
అది బాగానే ఉంది. ఓన్ సేపు అంత బాగుందని చెప్పలేక బాగానే ఉంది.